హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం పాదగయ క్షేత్రంలో అయితే సామూహిక వరలక్ష్మి పూజలు నిర్వహించారు. ఈ వరలక్ష్మి పూజకు జనాలు అయితే చాలా ఎక్కువగానే వచ్చారు. వర్షం ఎక్కువగా రావడం వలన కొంచెం అయితే ఇబ్బంది అనిపించింది, కానీ ఎక్కడ జనాలు అయితే తగ్గలేదండి. ఉచితంగా చీరలు ఇంకా పూజ సామాగ్రి కూడా పంపిణీ చేశారు. మీలో ఎవరైనా సరే మీ కుటుంబంలో కానీ మీలో కానీ ఎవరైనా ఈ పూజకు వచ్చి ఉండుంటే కామెంట్ చేయండి. పూజ అయితే తెల్లవారుజామున 5-6 గంటల నుంచే స్టార్ట్ అయిపోయిందంటే. ముందు రోజే టోకెన్స్ ఇవ్వడం వల్ల చుట్టుపక్కల ఊరు నుంచి కూడా చాలామంది జనం అయితే వచ్చారండి ఈ పూజను చేసుకోవడానికి. శివాలయం లోపలైతే పూజలు నిర్వహించారు. మేము శివుని దర్శనం చేసుకొని ఇక ఇంటికైతే వెళ్తున్నాం. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికైనా ఈ పూజా విధానం ఇంకా చీరలు అందినవో కామెంట్ చేయండి. Thanks for watching the video. Like, share, subscribe. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.